ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఒక్కరికే కాదు, కావాలంటే నార్త్ ఫేసింగ్ వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. నార్త్ సైడ్ కూడా గేట్ అనేది రావడం జరిగింది. సో ఇది టోటల్గా నూట యాభై ఆరు గజాల్లో కట్టారు. అంటే మనకి త్రీ పాయింట్ టూ సెంట్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. రెండు పక్కల రోడ్స్ అయితే ఇచ్చేసారు చూడండి. నార్త్ వైపు రోడ్డు, ఈస్ట్ వైపు రోడ్డు, రెండు రోడ్స్ కూడా రావడం జరిగింది. కార్నర్ బిట్ ఇది. సో ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది. మనకి గ్రే, బీచ్ కలర్ ఇట్లాంటి కలర్స్ యూజ్ చేశారు. అండ్ అట్లాగే స్టోన్ యూజ్ చేశారు, టైల్స్ కూడా యూజ్ చేయడం జరిగింది ఎలివేషన్లోని. చాలా బాగుంది ఎలివేషన్ అనేది. లోపలికి వెళ్దాం పదండి. ప్లాన్ ఇవంతా ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను, ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అని చెప్పాను కదా. కొలతలు వచ్చేసరికి ఇరవై ఎనిమిది ఇంటూ యాభై కొలతలతో అయితే ఉంటుంది. ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు, యాభై అడుగులు పొడవుతో రావడం జరిగింది. పార్కింగ్ ఏరియా ఉంటుంది. టాప్లో ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా సింపుల్గా తీసుకున్నారు. ఒక ఫ్యాన్ కూడా ఇస్తున్నారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఇక్కడ మెట్ల ల్యాండింగ్ కింద ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ ఈ సైడ్ మూల చూసుకున్నట్లయితే మనకి బోర్ అనేది రావడం జరుగుతుంది. అట్లాగే ట్యాప్ పాయింట్స్ కూడా అక్కడ ఇచ్చేసారు వీళ్ళు, మున్సిపాలిటీ పంచాయతీకి సంబంధించినవి. అండ్ అట్లాగే ఇక్కడ పిల్లర్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి పిల్లర్ మొత్తం అంతా కూడా స్టోన్ ఫినిషింగ్ టైప్లో తీసుకున్నారు మొత్తం ఇదంతాని. సో ప్లెయిన్గా అలా వదిలేకుండా బాగుంది. అండ్ మెయిన్ డోర్ టోటల్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది లైట్స్ కూడా వచ్చాయి ఇందులోని. డిజైన్ కూడా బాగుంది, ఫ్లవర్ డిజైన్ అనేది. Three point five feet set back అయితే వచ్చింది ఫ్రెండ్స్ మనకి, ఉత్తరం వైపు చెప్తున్నాను. అండ్ అలాగే బ్యాక్ సైడ్ పడమర వైపు అలాగే దక్షిణ వైపు కూడా ప్లేస్ బాగానే వదిలేరు. అండ్ ఈ పక్కన గేట్ రావడం వల్ల ఉత్తరం వైపు మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే నార్త్ ఫేసింగ్ వాళ్ళకి కూడా మ్యాచ్ అవుతుంది. నార్త్ ఫేసింగ్ ఇల్లు కావాలన్నా కూడా తీసుకోవచ్చు, గుమ్మం ఎలాగ అటువైపు కూడా ఇచ్చారు కాబట్టి. అండ్ అట్లాగే ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే కార్నర్ బిట్ ఫ్రెండ్స్. ఇది వెలుతురు బాగా వస్తుంది. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే కాదు, మనం ఫ్యూచర్లో ఎన్ని అంతస్తులు వేసుకున్నా కూడా బాగా వెలుతురు వస్తూ ఉంటుంది కార్నర్ తీసుకోవడం వల్ల. ఇది మొత్తం అంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది తొమ్మిది తొమ్మిది వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసరికి పద్నాలుగు ఎనిమిది అయితే రావడం జరిగింది. సో కలర్స్ కూడా బాగున్నాయి, సింపుల్గా ఉంది ఫాల్ సీలింగ్ అనేది ఇక్కడ. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి ఉత్తరం వైపు మనకి గుమ్మం అనేది. సో మనకి తూర్పు పక్కన యూజ్ చేసుకోవచ్చు, అట్లాగే ఉత్తరం వైపు కూడా యూజ్ చేసుకోవచ్చు. గ్రాండ్ గుమ్మం అయితే ఇచ్చారు అక్కడ. మెయిన్ డోర్ అయితే టోటల్ అంతా కూడా టేక్ డోర్ అది. అండ్ ఇది టీవీ అండ్ ఫ్రెండ్స్. ఇది మనకి ఇందులో వాల్ ప్యానల్స్ యూజ్ చేశారు. అట్లాగే ప్రొఫైల్ లైటింగ్ కూడా రావడం జరిగింది చూడండి. ఎల్లో కలర్లో కనబడుతుంది చూస్తున్నారు కదా, అంతా కూడా ప్రొఫైల్ లైటింగ్ అది. అండ్ కింద డ్రాయర్స్ అయితే వచ్చేసాయి, ఒక త్రీ డ్రాయర్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఇది స్టోన్ ఫినిషింగ్ టైప్లో కనబడుతుంది. ఇది మొత్తం అంతా లామినేట్ ఫినిషింగ్ లుక్ వచ్చేసరికి. అండ్ ఈ పార్టీషన్లో చూసుకున్నట్లయితే ప్లాట్ఫామ్స్ ఇచ్చేసారు చూడండి. గ్లాస్ ప్లాట్ఫామ్స్ వచ్చాయి, అట్లాగే వుడెన్ ప్లాట్ఫామ్స్ కూడా రావడం జరిగింది. ఏదైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది ఆ ప్లాట్ఫామ్స్లోని.
ఈ ఫ్రంట్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా పది తొమ్మిది బై పదకొండు మూడు సైజులో ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇది చిన్నది క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు చూడండి, గ్లాస్ డోర్స్తో అక్కడ. ఆ టాప్లో అంతా కూడా మనకి సీలింగ్. సో చుట్టూరు బార్డర్ కూడా స్పాట్ లైట్స్ అయితే తీసుకున్నారు వీళ్ళు. అది నేను మీకు క్లియర్గా చెప్తాను సీలింగ్లో లైట్స్ గురించి. ఈ పక్కన చూసుకున్నట్లయితే మనకి కిచెన్ అయితే రావడం జరిగింది. దాని పక్కనే పూజా రూమ్ కూడా ఇచ్చారు. ఇంత పెద్దగా రావడానికి రీజన్ ఏంటంటే ప్లానింగ్ పరంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఓపెన్ కిచెన్ అయితే రావడం జరిగింది. అందుకే బాగా స్పేషియస్గా వచ్చింది. అండ్ అట్లాగే త్రీ హ్యాంగింగ్ లైట్స్ వల్ల కూడా లుక్ అనేది మారిందని చెప్పుకోవచ్చు, బాగుంది. ఇక్కడ వాష్ బేసిన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఇంకా పెట్టలేదు. కమోడ్స్ వాష్ బేసిన్స్ ఇంకా పెట్టలేదు, అదొకటే పెండింగ్లో ఉంది. మిగిలిందంతా కంప్లీట్ అయిపోయినట్లే. అండ్ అట్లాగే ఎంట్రన్స్లో చూసుకున్నట్లయితే ప్లెయిన్గా అలా వదిలేకుండా వాల్ ప్యానల్స్ అయితే యూజ్ చేశారు. ఇది వాటర్ పడినా కూడా పాడవు, చెదలు కూడా పట్టవు, లుక్ వైజ్గా కూడా బాగుంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కిచెన్లో ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరిగింది. అండ్ అట్లాగే స్టోరేజ్ కూడా బాగా ఎక్కువగా ఇచ్చారు ఇందులోని. సో అక్కడ మనకి వాల్ యూనిట్లో కూడా గ్లాస్ డోర్స్ వచ్చేసాయి. అట్లాగే చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. స్పేస్ వదిలేసారు చూడండి, అక్కడ చిన్న సాకెట్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. సో కావాలంటే చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ ప్రొవిజన్ అయితే ఇచ్చారు వీళ్ళు. ఇంక ఇదంతా కూడా స్టోరేజ్ ఇది. అండ్ విండో కూడా పెద్ద విండో అయితే రావడం జరిగింది కిచెన్లోని, వెలుతురు అనేది ఎక్కువ రావడం కోసం. టోటల్ ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ యూజ్ చేశారు. మనకి ఇక్కడ లామినేట్ ఫినిషింగ్ వచ్చేసరికి grey and white colour laminates ఇవి. ఇవన్నీ కూడా బాస్కెట్స్. అండ్ పక్కనే బాటిల్ పుల్ అవుట్ కూడా ఇచ్చారు వీళ్ళు. కొన్ని కొన్ని వాటిలో ఇవ్వట్లేదు, ఇక్కడ బాటిల్ పుల్ అవుట్ కూడా ఇచ్చారు వీళ్ళు. లిక్విడ్ ఐటమ్స్ ఉంటాయి చూసారు కదా, ఆయిల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఇదైతే యూస్ అవుతుంది. ఇది కిచెన్ వచ్చేసరికి. ఈ కిచెన్ పక్కనే పూజా రూమ్ ఇచ్చారు పదండి, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ ప్లానింగ్ కూడా ఇస్తాను. ఒకసారి ఇల్లు ఎక్కడుంది ఏంటి అని కూడా ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి కాకినాడ చీడిగలు అయితే ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు ఈ ఏరియాలో హౌసెస్ పెట్టండి అని చెప్పేసి. సో కాకినాడ చీడిగలు అయితే ఉంది. ఇక్కడ నుండి మనకి ఇంద్రపాలెం బ్రిడ్జ్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది, అంత దగ్గరగా అయితే ఉంటుంది. అండ్ బాలచెరువు వచ్చేసరికి ఇక్కడ నుంచి ఉంటే కనుక ఒక ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో పూజా రూమ్ ఇది. పక్కనే ఇన్వర్టర్ కనెక్షన్ కూడా ఇచ్చేసారు వీళ్ళు. సో ఈ ఏరియాలో ఏంటంటే గ్రౌండ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది friends, sweet water area. And అట్లా ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది, పొల్యూషన్ ఉండదు ఈ ఏరియాలోని, చీడి ఏరియాలోని. లాక్స్ కూడా చాలా బాగున్నాయి, క్లాబ్ లాక్స్ అయితే యూజ్ చేశారు. వర్క్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీగా ఉంది కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడాని. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది పది తొమ్మిది వెడల్పు ఉంటుంది, పొడవు వచ్చేసరికి పదిహేడు అడుగుల వరకు ఉంటుంది. టోటల్ ఈ బాత్రూము రూము టోటల్ అంతా కూడా చెప్తున్నాను నేను మీకు. లైట్ గ్రీన్ కలర్ అయితే యూజ్ చేశారు ఆ వాల్కి, కలర్ చాలా బాగుంది అది. ఇది ఫాల్ సీలింగ్ ఇది. అండ్ ఫాల్ సీలింగ్లో మనకి ఇక్కడ కార్నర్స్లో ఇక్కడ త్రీ స్టెప్స్ తీసారు చూసారు కదా, దానికి జాయ్ వర్క్ కూడా చేయించారు వీళ్ళు. ఇది వార్డ్రోబ్, ఇది వుడెన్ ఫినిషింగ్ టైప్ లామినేట్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు.
లోపల అన్నీ కూడా మనకి సిమెంట్ బల్లలు అయితే రావడం జరిగింది. రూమ్ బాగా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది మీరు చూడండి, పదిహేడు సైజ్ అంటే చాలా పెద్ద సైజ్ అని చెప్పుకోవచ్చు. చాలా పెద్దగా వచ్చింది ఇది. ఇక్కడ బాత్రూమ్ అయితే ఇచ్చారు. బాత్రూమ్ టాప్లో సన్షేడ్ తీసుకుండి టాప్లో స్టోరేజ్ అయితే ఇచ్చేసారు. ఏదైనా మనం మెటీరియల్ గట్రా స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా అయితే తీసుకున్నారు వీళ్ళు. సో ఇదిగోండి డోర్స్ అనేవి. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది బాత్రూమ్స్ కూడా పెద్దగానే ఇచ్చాయి, అంటే చిన్నగా ఏం లేవు. మూడున్నర బై ఆరు సైజ్ అంటే పర్లేదు ఇది. ఇంకా కమోడ్స్ అట్లాగే ట్యాప్స్ ఇవి అయితే పెట్టలేదు, అది ఒక్క వరకే పెండింగ్లో ఉంది. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీగా ఉంది. టోటల్గా నూట యాభై ఆరు గజాల్లో కట్టారు. ఇరవై ఎనిమిది ఇంటూ యాభై ఫ్రెండ్స్ ఇంటి కొలత వచ్చేసరికి త్రీ పాయింట్ టూ సెంట్స్ అయితే ఉంటుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే నైన్టీన్ పాయింట్ ఫోర్ అంకణోస్ అయితే రావడం జరుగుతుంది. సో గుమ్మాలు కూడా పెద్ద పెద్ద గుమ్మాలు అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసరికి పది మూడు బై పదమూడు మూడు సైజులు అయితే ఉంటుంది రూమ్ అనేది. ఎదురుగా వాటర్ ఆప్ చూడండి, బాగుంది. బ్రౌన్ కలర్ షేడ్లో వచ్చింది. అక్కడక్కడ మనకి చిన్న చిన్న లైన్స్ ఫార్మేట్లో వచ్చాయి. సీలింగ్ లైట్స్ చెప్తాను కదా, ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ స్పాట్ లైట్స్ అవి మనకి ఎటు కావాలంటే అటు అయితే మూవ్ చేసుకోవచ్చు. లైటింగ్ అనేది వాల్ కావాలంటే వాల్ మీద పడుతుంది, లేదు కింద నేల మీద పడాలంటే నేల మీద పడుతుంది. ఇదిగోండి మీకు కనపడుతూ ఉంటాయి, చూస్తున్నారు కదా. సో ఎటు కావాలంటే అటు మూవ్ చేసుకోవచ్చు అవి లైటింగ్ అనేది. సో వీళ్ళు ఏంటంటే వాల్కి ఫోకస్ చేస్తారు, అందుకే గోడ మీద పడుతున్నాయి లైట్స్ అనేవి. బాగున్నాయి సీలింగ్ లైట్స్ అనేవి. అండ్ విండోస్ కూడా పెద్ద పెద్ద విండోస్ అయితే తీసుకున్నారు. యూపీవీసీ విండోస్ వచ్చాయి ఇందులోని. వార్డ్రోబ్కి యూస్ చేసిన లామినేట్ చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మనకి యూస్ చేసిన ప్లేస్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా అది. మూడు ఏడు బై నాలుగు పది సైజ్ ఉంటుంది. అండ్ లోపల ఇదంతా కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇది ఐదున్నర బై మూడు ఏడు సైజులు అయితే ఉంటుంది. స్విచ్చెస్ అన్నీ కూడా మనకి ఇక్కడ యూజ్ చేసినవన్నీ కూడా gold medal company sorry Legrand company అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. సో బయటికి వెళ్దాము. అండ్ అట్లాగే ప్లానింగ్ ఇస్తాను కదా, ప్లానింగ్ కూడా ఇస్తాను. ప్రైస్ చెప్పిన తర్వాత ప్లానింగ్ ఇస్తాను. సో దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ఇలా టోటల్గా హౌస్ మొత్తం అంతా కూడా డెబ్బై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో తీసుకుందాం అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది కదా, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇది దీనికి మెట్ల లైనింగ్ కింద ఇచ్చిన కామన్ బాత్రూమ్ ఇది. సో పెద్దగానే వచ్చింది. ఎప్పుడైనా కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటారు చూసారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా మెట్ల ల్యాండింగ్ కింద బాత్రూమ్ పెట్టుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక ఒక ఏడు అడుగులు పెట్టుకోండి వెడల్పు అనేది, పొడవు వచ్చేసరికి ఒక పన్నెండు అడుగులు ఉన్నా కూడా సరిపోతుంది. సో ఇలా మెట్ల ల్యాండింగ్ అనేది తీసుకుంటే ఏంటంటే మెట్ల ల్యాండింగ్ కింద వచ్చే బాత్రూమ్ అనేది పెద్దగా వస్తుంది. ఇక్కడ మాదిరిగానే ఇక్కడైతే బాగా పెద్దగానే ఇచ్చారు.
సో పైకి వెళ్దాం పదండి. ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూడండి. సో ఇది ప్లానింగ్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది ఇంటూ యాభై east facing planning. House planning ఇదే విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా తీసుకున్నారు. తర్వాత మనం లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. పక్కనే డైనింగ్, కిచెన్, లోపల పూజ రూమ్ ఇదంతా కూడా ఇచ్చేసారు. చిన్న చిన్న మాడిఫికేషన్ చేశారంతే. సేమ్ ప్లానింగ్ అయితే ఇదే విధంగా అయితే ఉంటుంది. రూమ్ సైజులు ఇవన్నీ కూడా ఇంచుమించు ఎట్లాగే ఉంటాయి, పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. సో ఎవరికైనా ఈ మోడల్ ప్లానింగ్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. రైట్, తీసుకున్నారు కదా. ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి కూడా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరికైనా హౌస్ ప్లానింగ్స్ కావాలి అనుకుంటే కనుక తక్కువ ప్రైస్కే పక్కా వాస్తు ప్రకారం మేమైతే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళైతే మమ్మల్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో రైట్, మనం పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి టోటల్గా ఇక్కడ మనకి పిల్లర్స్ కూడా పన్నెండు పిల్లర్లు అయితే రావడం జరిగింది. అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ పిల్లర్సే. అండ్ అక్కడ మనకి కార్నర్లో ఓరియంట్ కంపెనీ ట్యాంక్ అయితే తీసుకున్నారు. ఓరియంట్ కంపెనీ ట్యాంక్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఫోర్ లేయర్స్ అయితే రావడం జరుగుతుంది. ట్యాంక్ అనేది మంచి కంపెనీ అది. సో ఫ్రంట్ రోడ్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇది ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన రోడ్. ఇది ట్వంటీ ఎయిట్ ఫీట్ అయితే ఉంటుంది. అండ్ అట్లాగే నార్త్ వైపు కూడా థర్టీ ఫీట్ రోడ్ అయితే రావడం జరిగింది. ఇదిగోండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.